కర్ణాటక నుంచి అక్రమంగా మద్యం తరలిస్తున్న నిందితుడిని Chittoor పోలీసులు అరెస్టు చేసి అతని వద్ద నుంచి 1,50,000 విలువ చేసే మద్యం బాటిళ్లు, ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. అక్రమ మద్యం అమ్ముతున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని Chittoor రెండవ పట్టణ డీఎస్పీ హెచ్చరించారు. కర్ణాటక నుండి అక్రమంగా మద్యాన్ని Chittoor కు తీసుకుని వచ్చి అమ్ముతున్న వ్యక్తులను పోలీసులు శుక్రవారం పట్టుకున్నారు. వారి వద్ద నుంచి 1,50,000 విలువ గల మద్యం బాటిళ్లు, ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. నిందితులు గత కొన్ని నెలలుగా వివిధ ప్రాంతాలలో కర్ణాటక మద్యంను అమ్ముతున్నట్లు సమాచారం రావడంతో Chittoor పలమనేరు రోడ్డులో వాహనాలు తనిఖీలు నిర్వహిస్తుండగా ద్విచక్ర వాహనంలో మద్యం బాటిళ్లను గుర్తించి తరలిస్తున్న నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారించారు. పట్టణానికి చెందిన ఇద్దరు ప్రధాన ముద్దాయిలను గుర్తించామని మీడియాకు తెలిపారు. ఇద్దరు నిందితులను తొందరలో పట్టుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తామని తెలిపారు.
స్టేషన్లోనూ ఇది మీరే ఉన్నారు. ఇది నాలుగవ సీజర్ గత 10 రోజుల్లో. భారీ స్థాయిలో మన ఉల్సాయ గారి, ఇన్స్పెక్టర్ ఉల్సాయ గారి ఆధ్వర్యంలో ఈ టీం చాలా సబ్ డివిజన్లో చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. జిల్లాలోనే మరి ఇన్ని సీజర్స్ ఉన్న police స్టేషన్ అయితే లేదు. ఎస్పీ గారు కూడా వీరిని అభినందించారు. ప్రతిసారి కూడా సీజర్స్ కూడా చాలా అంటే ఎక్కువ ఉన్నాయి. 5 కేసులు, 6 కేసులు, 10 కేసులు. అయితే అందులో ఈయన ఏర్పరచుకున్న స్పెషల్ టీంలో భాగంగా వీళ్ళ యొక్క నిఘా మీద మన జిల్లా ఆఫీస్ నుంచి వచ్చిన ఉత్తర్వుల మేరకు ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కింద ఈ ఎన్ఫోర్స్మెంట్ కంటిన్యూషన్లో ఈ దినం ఉదయము మన కర్ణాటక మద్యము అక్రమ రవాణా గురించి రాబడిన రహస్య సమాచారంపై Chittoor టౌను, Chittoor పలమనేరు రోడ్డు, ఇరవారం బ్రిడ్జి వద్ద ముద్దాయి అన్సర్ పట్టుకొని ఆ స్కూటీ ఒకటి సీజ్ చేసి అందులో ఉన్న 7 కేసుల liquor, Karnataka liquor, NDPL liquor స్వాధీనం చేసుకోవడం జరిగింది.